హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి.
హాయ్
హాయ్ చెప్పు. హాయ్.
ముద్దు పెట్టు రీతు, ముద్దు పెట్టు, చేతి కట్టుకో.
ముద్దు పెట్టు. అమ్మో అమ్మో, good girl Ritu.
Good girl, thank you. చప్పట్లు కొట్టు, చప్పట్లు.
ఇంక ఇప్పుడైతే కూర తీసుకురావడానికి వెళ్ళారండి. ఈరోజు సండే కదా, చేపలు అలా తీసుకురావడానికి అయితే వెళ్ళారు. నిన్న సాటర్డే కదా, అందుకనేసి ఏమీ సెలబ్రేషన్ చేసుకోలేదు, నాన్ వెజ్ తినరు కదా అని. ఇంక నిన్నైతే మా అత్తయ్య గారి వాళ్ళని అయితే పిలిచాము, కానీ సాటర్డే కదా ఎందుకులే రేపు పొద్దున పెట్టుకుందాము అనేసి అన్నారు. ఇంక అందుకనేసి ఈరోజు అయితే ఈవినింగ్ వస్తారన్నమాట ఇంటికి భోజనానికి. ఇప్పుడు మధ్యాహ్నానికి ఏదైనా తీసుకురావడానికి అనేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఈరోజు ఎలా టైం స్పెండ్ చేస్తామనేది వీడియోలు ఉంటే తప్పకుండా చూస్తూ ఉండండి. పొట్టుపిల్ల హాయ్ చెప్తుంది. పొట్టుపిల్ల హాయ్ హాయ్ హాయ్. అయ్యి డాన్స్ చేస్తున్నావు రితు? అమ్మా ఇప్పుడైతే చేపలు తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను కర్రీ కోసమని. చేపల పులుసు అయితే చేయాలి ఇప్పుడు. సండే స్పెషల్ చేపల పులుసు అనమాట. మీ ఇంట్లో ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దగ్గర చేపలు క్లీన్ చేయాలి, ఇంకా ఇప్పుడే తీసుకొచ్చారు చేపలు. ఇక్కడైతే చేపల పులుసు అవుతుందండి, లాస్ట్కి వస్తుంది. అమ్మా వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారండి కూలర్ ఆన్ చేసుకుని.
హాయ్ again, hi again.
ఎన్నిసార్లు చెప్తావరా హాయ్. Ritu ఏం చేస్తున్నావు? బాదం తిన్నావా? చూపించు, బాదం తిన్నావా రీతు? పద ఆడుకో. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారండి. ఇంకా మేమైతే కూర్చుని టీవీ చూస్తున్నాము. పని మొత్తం అయిపోయింది, వంట కూడా చేశాను, రైస్ కూడా ఇప్పుడే పెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా మేము ముగ్గురు కూర్చొని టీవీ చూస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత భోజనాలు చేయాలి. రీతు ముద్దు పెట్టా మా అమ్మకి. రీతు అమ్మకు ముద్దు పెట్టు. ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ. నీ బాదం చూపించు, ఆ చూపించు. ఎంతసేపు తింటావు అది? ఆ చూపించు.
అంతసేపు తింటారా ఎవరైనా? నీకు ఏ టైంకి ఇచ్చాను అది? నానిచ్చారా నీకు? నేను ఇచ్చానా?
Hey, hi once more. It is and Dolly.
అరే ఎన్నిసార్లు చెప్తారా?
It's and Dolly.
Dolly Dolly.
You like this Dolly, right? It's for Ritu. See?
Ritu ఆ బొమ్మ చూసి భయపడుతుందండి. ఇంతకు ముందు అయితే ఏడ్చేసేది ఆ బొమ్మ చూసి.
ఇప్పుడైతే ఓన్లీ భయపడతానండి, ముందైతే ఏడ్చేసేది మా రీతు ఈ బొమ్మను చూసి. అలాంటి బొమ్మ అండి. బిగ్ బాస్ 7లో ఉన్న శోభా శెట్టిలా ఉంటుందండి బొమ్మ.
అలాంటి బొమ్మ అండి.
బిగ్ బాస్ 7లో ఉన్న శోభా శెట్టి గార్లా ఉంటుంది.
శోభా శెట్టి. గారెలా ఉంటుందా? ఏం గారెలా ఉంటుందా?
శోభా శెట్టి గార్లా ఉంటుంది.
రీతు రీతమ్మా బాదం మింగు.
సేమ్ చూడండి, పాట కూడా పాడుతుందండి.
ఆ బాదం ఇచ్చి ఒక గంట అయ్యిందండి.
పాట
ఇప్పుడు వచ్చి అలాగే నోట్లో పెట్టుకుంటుంది, నానబెట్టుకుంటుంది తినకుండానే.
జిత్తు డాలీ.
సరిగ్గా తీసేనా? ఓకే బాయ్ చెప్పండి. మళ్ళీ డాడీ వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం, సరేనా?
బాయ్ బాయ్ చెప్పు. Bye bye bye
Bye bye bye bye.
bye. See you later. Bye.
ఇప్పుడే భోజనం చేసామండి మధ్యాహ్నం. పాప బాబు అయితే పడుకున్నారు, చూపిస్తాను ఎలా పడుకున్నారు వాళ్ళు. ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు పడుకున్నారు. ఇంక ఇప్పుడే లంచ్ కూడా చేసాము. చేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, ఏదో పని ఉందని చెప్పి. పొద్దున్న నుంచి అసలు ఖాళీ లేదు పాపం దానికి. ఈరోజు సండే అయినా కూడా రెస్ట్ లేదు దానికి, తిరుగుతూనే ఉన్నారు. ఇంక భోజనం చేసి ఇంక బయటికి వెళ్ళారన్నమాట. ఇంక నేను ఇక్కడైతే మామిడి పళ్ళు తీసుకున్నాను, మామిడి పళ్ళు తిందామని తెచ్చుకున్నాను అనమాట. ఇంక నేను కూడా మామిడి పళ్ళు తినేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటాను. మామిడి పళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. సమ్మర్ వచ్చిందంటే మామిడి పళ్ళు బాగా తింటాము. ఇప్పుడే పడుకుని లేచానండి. ఇంక ఇక్కడైతే టీ పెట్టాను. మా హస్బెండ్ కూడా వస్తున్నారంట బయటికి వెళ్ళి. తలనొప్పి వస్తుంది లైట్గా. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను అంతే, ఎక్కువేం పడుకోలేదు. ఇంక టీ తాగితే తగ్గుతుంది కదా అని కొంచెం మిరియాల పొడి వేసి అల్లం కూడా వేసాను, టీ పెట్టాను అనమాట. టీ తాగేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టాలి. పాప ఇంకా పడుకుంది, బాబు అయితే లెగిసిపోయాడు. లెగిసి స్నానానికి వెళ్ళాడు, స్నానం చేస్తున్నాడు. రీతమ్మ కూడా లెగిసిపోతుంది ఇప్పుడు, 5 అవుతే లెగిసిపోద్ది.
హాయ్.
చూడండి ఎలా చూస్తున్నారో ఎత్తుకిని రీతమ్మ. నిన్ను ఎత్తుకోవాలా? ఆ? వాళ్ళు బాగా చంకెక్కింది. ఇక్కడైతే స్నానాలు అయిపోయినాయండి. కూర్చుని టీవీ చూస్తున్నాం అనమాట. మా హస్బెండ్ ఏమో ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారు. రెస్టారెంట్కి వెళ్ళట్లేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇంటికి తీసుకొచ్చేద్దాం కదా ఫుడ్ అనేసి ఇంక ఇంటికైతే వెళ్ళారు. ఇంకా హాఫ్ అన్ అవర్లో మా అత్తయ్య గారు వాళ్ళు వస్తారనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. హాయ్.
బాయ్.
బాయా? Bye bye. ఇక్కడైతే చికెన్ బిర్యానీ అండి మా అత్తయ్య వాళ్ళ కోసం. ఇక్కడైతే రొయ్యల బిర్యానీ, ఇది ఉల్లి చట్నీ, ఇది వచ్చేసి షేర్వా అనమాట, బిర్యానీలోకి ఇస్తారు కదా. ఇక్కడ ఆనియన్స్. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవి మా అత్తయ్య గారి వాళ్ళ కోసం. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే వచ్చారండి. అంకుల్ గారు హాయ్ చెప్పండి.
హాయ్.
ఆంటీ మీరు హాయ్. ఇప్పుడైతే ఫుడ్ టైం అయ్యింది, డిన్నర్ అయితే చెయ్యాలి. ఇంకా మా ఆడపడుచు రాలేదు, వచ్చిన తర్వాత చేస్తాము.
వచ్చిన తర్వాత చేస్తారు మా నాన్నగారు.
అవునా, చిన్ని రావాలి కదా.
అవును.
అయితే అయిపోయిందండి. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. హాయ్ చెప్పు చిన్ని. తినే మా ఆడపడుచు తెలుసు కదా మీకు. బాయ్ ఆంటీ, జాగ్రత్తగా వెళ్ళరండి. పొద్దునుంచి మా ఆయన
నేను పాపని తీసుకొని ఒక దాన్ని కుక్కతో పాటు కిందకి అదే అదే అదే.
వెళ్ళమని. అది అక్కడే ఉందండి కుక్క అసలు. ఇప్పుడే మా అత్తయ్య గారు వాళ్ళు అయితే అందరూ వెళ్ళిపోయారండి. ఇంక పాప అయితే ఇప్పటి వరకు ఏడ్చింది వాళ్ళ కోసం, వాళ్ళు వెళ్ళిపోతున్నారని. ఇంక ఇప్పటి వరకు ఎత్తుకుని ఇంకా అలాగా ఊరుకోబెట్టాను. ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఈ రోజు ఇలా గడిచిందనమాట మాకు. ఇంటికి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Bye bye.